పుట్టగొడుగులు చేయాలన్నా, బిర్యానీ చేయాలన్నా, ఏది చేయాలన్నా నీ తర్వాతే ఎవరైనా.
బిస్కెట్.
అస్సలు సిసలైన సంసారి ఎవరని గూగుల్లో సెర్చ్ చేసి ఫస్ట్ నా పేరు వస్తుంది. నేను ఏ తప్పుడు పని చేయను, తప్పుడు ఆలోచన కూడా నాకు రాదు.
అవ్ అబ్బా!
వాళ్ళే అమ్మాయిలు అనుకునేవా, బలి పిల్లలు అనుకునేవా? యానించే సార్ అంతమంది. ఓరని పాసుగుల్లా దేవుడా, ఏందయ్యా ఈ వానలు, ఆపవయ్యా, జనాలు అల్లాడిపోతుండారు, వద్దయ్యా ఆపయ్యా. చూడు వానబడి అంతా ఎట తెరిచిపోయినానో, మొత్తం చల్లగా అయిపోయినా మనిషిని, ఎక్కడెక్కడనో చల్లగా ఉంది.
అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
One two three start.
Hi friends, welcome back to our channel I max seventy mm. Friends, మీరు కనుక ఫస్ట్ టైం ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తూ ఉంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే కాలంలో, ఇంకా రాబోయే కాలంలో మన ఛానల్లో కొంచెం కిచిడి కిచిడి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఇంకా కావాలంటే వెనకకు కూడా పోయి ఆ వీడియోలు మొత్తం చూసి కామెంట్లు పెట్టండి అబ్బా ఎట్లున్నాయో. ఇంకా మన ఛానల్ విషయానికి వచ్చే మనం పొలం దగ్గరికి వచ్చినాం.
హ్మ్.
ఇప్పుడు పొలం చూపించేదానికి ఏం ఏ అటు చూస్తున్నావు,
ఏం ఎచ్చులు తెచ్చంటే నువ్వు?
ఏమెచ్చులు?
ఆ! ఏం బిల్డప్ కొడుతున్నావు? అబ్బా! ఎనికి పోయి చూడరి, ముందర పోయి చూడరని.
అరే వీడియోల గురించి చెప్తానా, ఇప్పుడు మనం వీడియోలు చేస్తున్నాము, నువ్వు ఎట్టా నా వీడియోలు మొత్తం పెడతానే ఉంటావు.
ఆ! హ్మ్.
నేను ఏడాడ బండ మీద కూర్చొని మాట్లాడేది, ఏడాడ కొట్టంసూళ్ళు కూర్చొని మాట్లాడేది, ఏడాడ తొట్లలో కూర్చొని మాట్లాడేది, ఏడాడ పాత బాయిలలో కూర్చొని మాట్లాడేది మొత్తం తీసి పెడతాంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో సరదాగా ఉండాలంటే చూస్తున్నారు, శూన్య వెనక్కి పోయి మొత్తం చూస్తారు, కామెంట్లు పెడతారు, మనకు కూడా ఉత్సాహం వస్తుంది. చేద్దాంలో ఏమి పోయేది ఏముంది,
అవులే, నీకు గబ్బల్లదేలే నీకులే.
ఇంకా ఏం చేయాలి మరి? గబ్బు అంటే నువ్వు చేసే పనులే అంటారు ఇవి. అవి పెట్టాకు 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 అంటే మొత్తం పెడతావు, వెనకమ్మడి వచ్చావు, నేను యాడివైనా వచ్చావు, యాడ కూర్చున్నా చూచావు, వీడియో తీచ్చావు, దాంట్లో పెడతావు, వాళ్ళు నవ్వుకుంటున్నారు.
అంటే నేను ఫస్ట్ అంటే నేను
ఏం చేయాలి? పెట్టు పెట్టు, నువ్వు పెడతానే ఉండు, ఏం చేయాలి మరి? నేనేం చేయలేను. ఇంకా
అవునులే, నువ్వు తెగించినావుంగా.
ఏం తెగించినా తెగించినా ఏం తెగించినా
నీవు నువ్వా ఇంగ ఫోన్లలో మాట్లాడేది, ఇంగ యాడ యాడ కూర్చొని మాట్లాడతావో ముందు ముందు ఏం చూడాలనో నేను చూసి ఇంగ అన్ని యూట్యూబ్‌లో పెడతలేను ఉండు, నీ కథ ఎచ్చలే ఉండు.
మొత్తం పెడతావా?
హ్మ్.
ఏ ఇప్పుడేముంది, అన్నీ పెడతాలే, అన్నీ పెడతానే ఉండవు, ఇంకా పెట్టాల్సినట్టు ఏం మిగలలే, నువ్వు మొత్తం పెట్టినావు.
హ్మ్. అది పోయి ఇంగ మళ్ళా బిల్డప్ వచ్చింది.
బిల్డప్ ఏం బిల్డప్?
బా ఏం నువ్వు అట్టుండావు ఈ పొద్దు?
అరే ఉండేది విషయం మాట్లాడతాను, బిల్డప్ ఏముంది?
బిల్డపే నీకు ఎచ్చులుంది, బిల్డప్ ఉంది, అన్నీ ఉండాయి.
అదా నువ్వు కోపం తెప్పాకు, నువ్వు తీసేదో తీ, నీకు కావాలంటే ఏదైనా మాట్లాడతా తీసుకో, అంతేగాని బిల్డప్ నువ్వు నువ్వు అది చేస్తాను ఇది చేస్తానని సొట్ట మాటలు మాట్లాడకు, నన్ను డిసప్పాయింట్ చేయకు. నేను ఏదైనా మంచి మంచి మాటలు మాట్లాడుతూ ఉంటా, నువ్వు క్యాచ్ చేసుకో, యూట్యూబ్లో పెట్టుకో, నీకు మంచిగా వ్యూస్ వస్తాయి.
హ్మ్. ఏం మళ్ళా ఏ అంత వయ్యారంగా మాట్లాడుతున్నావు?
వయ్యారం ఏముంది, ఉండేది ఉండేట్టు మాట్లాడితే
వయ్యారంగా మాట్లాడబట్టినావు ఇంగ ఏమో చేతులు ఊపి ఊపి.
వయ్యారం ఏం లేదులే. ఈరోజు మంచిగా వండి పెట్టినావు, తిన్నా కడుపు నిండా బాగా.
హ్మ్.
ఓ అని బిల్డప్ కొడతాండా.
ఏం?
పుట్టగొడుగు పుట్టగొడుగులు ఏది మష్రూమ్స్ పుట్టగొడుగులు భలే చేసినావు బా కర్రీ అది. ఏం కూరాకు చేస్తావు నువ్వు పుట్టగొడుగులు?
బా
బాబా బాబా బా పుట్టగొడుగులు చేయాలన్నా బిర్యానీ చేయాలన్నా ఏది చేయాలన్నా నీ తర్వాతే ఎవరైనా.
బిస్కెట్.
బిస్కెట్ కాదు ఉండే చెప్తానా అంటే పుట్టగొడుగులు కూర కాదు బాగాలేదా నువ్వు చేసినది?
ఏ బాగుందిలే, కానీ బిస్కెట్ తెచ్చనావు ఎందుకో ఈ పొద్దు.
మరి బిస్కెట్ కాదు బా, కడుపుండా తిన్నాక అంటే పొట్ట చూడు. అది ఏ సినిమా మామగారి సినిమాల్లో బాబు మోహన్కి వచ్చినట్టు వచ్చింది అంబా అన్నట్టు.
అట్టడా?
బలుంది, కడుపు నిండా తిన్నా నేను.
కడుపు నిండా తిన్నావా?
మరి
ఏందో ఎచ్చుల మాటలు మాట్లాడుతున్నావు, అంతసేపు బిస్కెట్లు ఎచ్చనావు. ఎట్టట నీ కథ? ఏం చేయనికి వచ్చినావు శనకాడికి నువ్వు?
నేను షేన్ కాడికి ఏం చేయనీకి రాలే. నేను ఒక్కడిని ఉంటే ఒకేలా ఆ కథ వేరు, దాని కథ వేరు ఉంటుంది. నేను ఒక్కడిని వచ్చే ఇప్పుడు ఇద్దరం వచ్చినాం కాబట్టి ఏదో పొలమో గిలమో చూపించుకుంటా, ఇదో ఫ్రెండ్స్ మన పొలం ఎన్ని వెళ్ళింది, ఇంకా ఒడ్లు కూడా బయటకు వచ్చినాయి, ఇంకా ఇంక తొందరగా ఇవి బాగా కాపు బాగా వచ్చి కోసుకొని ఇంటికి పోతాము, ఆ దేవుడి దయ వల్ల అరేకర పొలం వేసిన ఒడ్లు మంచిగా పండితే బాగుంటుంది అని ఆ వీడియోలు పెట్టుకుంటా అంతే. అదే ఫర్ సపోజ్ నేను కొన్ని వచ్చినా అంటే దాని కథ వేరుంటుంది. అంటే వేరే టాపిక్ మాట్లాడతా ఏదన్నా నేను సెల్ఫీ స్టిక్ పట్టుకొని హాయ్ ఫ్రెండ్స్ అది ఇది అని అట్లా నువ్వు మళ్ళీ వేరేది అపార్థం చేసుకోకు.
అయితే ఈ పొద్దు సంసారం అయినావా?
అంటే సంసారిని కాదు ఆ రోజు నేను.
ఏమో నీకే తెలియాల.
నేను సంసారినే, నీకు అట్లా కనపడతానా? నేను సంసారిని, అస్సలు సిసలైన సంసారి ఎవరని గూగుల్లో సెర్చ్ చేసి ఫస్ట్ నా పేరు వస్తుంది. నేను ఏ తప్పుడు పని చేయను, తప్పుడు ఆలోచన కూడా నాకు రాదు.
అవు. అబ్బా,
ఎవరినైనా అడుగు కావాలంటే మన ఊర్లో అడుగు, ఏరా సంసారి అంటారు నన్ను.
మన ఊర్లో కూడా చెప్పినారు, చూడు పో సెల్లులలో ఏం మాట్లాడుతున్నాడో మసానని.
ఏమని? సెల్లులలో మాట్లాడితే తప్పేం ఉండదు, ఎందుకంటే మనం సెల్లు కొనిందే మాట్లాడనీకి.
అవులే.
ఎవరో ఒకరు మనకు ఫోన్లు చేస్తూ ఉంటారు, మన బంధువులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన
ఎందుకు నీకు ఎచ్చులు?
చేర్చంటారు, మాట్లాడుతుంటాం అంతే.
ఎందుకు నీకు నీకు మాట్లాడనీకి కూడా రాలే, సొడ్డు పెట్టుకో నీకు ఎచ్చులు నీకు మళ్ళా.
ఏమి ఎచ్చులు కాదబ్బా, ఎవరైనా చేర్చంటారు, మాట్లాడుతుంటామని చెప్తాండా. నువ్వు కన్ఫ్యూజ్ చేయకు నన్ను, చెప్పు నీ కథ ఏంది చెప్పు. ఏమి ఇప్పుడు ఏం మాట్లాడాలి నేను, ఏదో చెప్పు.
నీ కథ చేయనికి వచ్చిన ఈ పొద్దు చేనుకాడికి.
ఏమి నేనేమన్నా?
ఏ నువ్వు చుట్టూ చూడాకు.
చుట్టూ చూడండి అబ్బా, చుట్టూ ఎందుకు చూచ్చా? పొలం కాడికి వచ్చినాక చుట్టూరు చూడకుండా చూచాం. ఎందుకంటే ఏ మూల ఎట్లుందో, ఒడ్లు ఎట్ట పండిందో, ఏం కత్తో, ఎక్కడెక్కడ మందు చల్లింది ఎట్టొచ్చిందో, మందు కొట్టింది ఎట్టొచ్చిందో మొత్తం పరిశీలిస్తూ ఉంటాం అంతేగాని ఏ మూలకు ఒక పిల్లని పెట్టింటానే ఎట్టట మూలలు చూడాకు, రౌండ్ చూడాకు, ఊరికెళ్ళి చూడాకు, మొహం ఇట్నే పెట్టిండు, ఏంది సొట మాటలు సొట కథలు.
నువ్వు మూలాలు పెడతావు, నువ్వు తొట్లల్లో పెడతావు, నువ్వు చెట్లల్లో పెడతావు, నీకు అదే పని అయిపోయింది. ఎందుకో ఈ పొద్దు పతివర్త మాటలు మాట్లాడుతున్నావు ఇంకా.
ఎంత చీప్గా మాట్లాడుతీవి నన్ను.
ఉమ్, ఉమ్, అంతే నువ్వు పెట్టేది.
తొట్లల్లో పెడతానా, షీళ్ళల్లో పెడతానా? ఏమో వాళ్ళే అమ్మాయిలు అనుకునేవా, బలి పిల్లలు అనుకునేవా? యా నుంచి వచ్చారు అంతమంది? యా నుంచి వచ్చారు అంతమంది?
సెల్లులో నుంచి వచ్చారు,
చెల్లుల నుండి బయటకు వచ్చారా పిలిచే?
పిలిచి వచ్చారు.
యా నుంచి వచ్చారు? ఏదో ఊరికి మాట్లాడకు, అందరూ రెడీగా ఉండారు. నేనొచ్చా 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 నేనొచ్చా, నాకు ఫోన్ చేయి, మీ శనికాడికి వచ్చాను, రెడీగా ఉండారు. ఊరికి ఏదేదో అపార్థం చేసుకుని మాట్లాడకు. అబ్బా వాన కూడా వచ్చేనే, పోదాంపా ఇంటికి.
వానకే భయపడుతున్నావా?
వానకి ఏం భయపడరా ఎవరు? ఏ మనిషి కాదు నువ్వు.
అంత రాంగ మాట్లాడతావే, అంత రాంగ మాట్లాడతావే.
అంతరాగా మాట్లాడితే వానకు భయపడరా అంటే, భయపడడం అంటే అవేం కుచ్చుకోవు, చల్లగా చలి పెడతంటది.
ఆ.
చలి పెడుతుంటే మనిషికి ఏందేందో అవుతుంటది. ఓరని పాసుగుల్లా దేవుడా, ఏందయ్యా ఈ వానలు, ఆపవయ్యా, ఇంకా జనాలు అల్లాడిపోతుండారు, వద్దయ్యా ఆపయ్యా.
ఏ నువ్వు ఇంత బిల్డప్ కడుతున్నావు, సినిమా హీరో మాడిది బిల్డప్ కడుతున్నావు.
సినిమా హీరో మాదిరి బిల్డప్ ఏంది?
ఉమ్,
సినిమా హీరో అయితే బిల్డప్ కొడతారా? మనం బిల్డప్ కొట్టకూడదా?
ఆ, కొ-
సినిమా హీరోలు సినిమా వరకే హీరో, రియల్గా హీరోలు కాదు.
ఆ, ఆ,
కొందరు ఉంటారేమో, అందరు హీరోలు కాదు. ఒక్కొక్కరి మనసు, ఒక్కొక్కరి బుద్ధి, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క లెక్క ఉంటారు. అంతేగాని ఊరికి సినిమాలో హీరోయిజం చూపించాని హీరో అవుతారా? అట్లా కాదబ్బా.
ఆ, ఆ.
నేనైతే నా జీవితానికి నేనే హీరో. ఏం తీర్చానట వీడియో. పోదాంపా ఇంటికి, పొద్దు పోతుంది. చేనుకాడికి పిలుచుకొని వచ్చినావు, ఏదైనా బాగా కూర్చొని నాతో మాట్లాడతావులే అనుకుంటే ఎప్పుడు వీడియోనే పట్టుకొని ఉంటావు. ఎవరితోనే మాట్లాడితే కోపం తీసుకుంటావు. చూడు వానబడి అంతా ఎట్ట తెరిచిపోయినానో, మొత్తం చల్లగా అయిపోయిన మనిషిని ఎక్కడెక్కడనో చల్లగా ఉంది.
ఇంకా దానికే నువ్వు అట్ట మాట్లాడితే ఎట్టా?
ఏదానికి
ఈ రొంత వానకు అందుకు ఇంకేం పైర్లు పండించావు నువ్వు?
పైర్లు పండించలేబ్బా, ఇప్పుడు కొత్తగా దిగిన ఏమంతా ఎగతాళి చేస్తావు నన్ను.
ఉమ్.
చూసి మాట్లాడు, నన్ను చూసి మాట్లాడు, నా కటౌట్ నా చూసి మాట్లాడు, నాకు భయపడు, నన్ను ఏమనాకు.
చూడు ఉత్త బిల్డప్ ఉంది నీకు.
బిల్డప్ కాదు బా, నేను చెప్పే మాటే కొంచెం స్టైల్గా ఉంటుంది.
ఉమ్.
నేనే మొరటోన్నే, ఒకవేళ నేను పుట్టింది పల్లెటూరులోనే, కానీ ఎక్కువ మొరటుతనం నా దగ్గర లేదు. నా దగ్గర కొంచెం స్టైల్ ఉంటుంది. అంతేగాని నువ్వు ప్రతిదానికి నన్ను ఎగతాళి చేసినట్టు చేసినట్టు మాట్లాడితే ఇంకా నా ఇంటికి పోతా.
అంత వయ్యారంగా మాట్లాడేటోనివి నువ్వు ఇంకా పైరేం పండించావు అబ్బా?
పైరు పండించలేబ్బా, కొత్తగా దిగినలే, మరి అంత చీప్గా మాట్లాడకు.
ఉమ్.
ఇప్పుడే కదా దిగింది, రాను రాను రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ పొలం తీసుకొని పండించలే. అప్పుడు చూడు నా కథ ఏందో చూపించా నేను.
అబ్బా చూపించావు, ఇప్పుడు చూపించలే ఈ రొంతకి ఏందో నీకే తెలియాల.
ఏంది ఏంది <laughs> నేనేంది చూపించలేనులే, కానీ ఇంకా పోదాంరా ఇంటికి పోదాంరా, నాకు చలి పెడుతుంది చలి పెడుతుంది
ఉమ్. ఈ- ఏంది ఊగుతున్నావు? ఏం ఊగుతున్నావు?
చలి పెడుతుంది చలి పెడితే ఊగరా, ఏందేందో అవుతుంది.
వాయమ్మా.
నువ్వు ఇంటికి పోదురా, నేను నేను మళ్ళీ నిదానంగా వచ్చా, పనింది నాకు.
ఆ.
శనకాడ ఇంకా శనకాడ అట్ట అట్ట చూసి ఈ కాయలు ఏముందో ఆ కాయలు ఏముందో అన్ని లేనన్నా స్టాక్ ఉండే చూసుకొని నిదానంగా వచ్చా, నాకు చలి పెడుతుంది, నువ్వు పోదురా ఇంటికి.
ఒక సన్న యాప బర్ర తీసుకురావాలనా?
ఎందుకు ఎందుకు
కళ్ళమ్మడి వికుతా. ఏ అంత కులకడం ఏమి నువ్వు?
అట్ట కాదు, చలి పెడుతుంది.
ఇంగ ఎట్టా?
చలి పెడుతుంటే ఎవరికైనా హుషారు ఉంటుంది. అంటే మామూలు చలి పెట్టేది వేరు, రాత్రిల పూట రాత్రిల పూట చలి పెడుతుంటది చూడు, ఆ చలి వేరు.
ఉమ్, ఉమ్.
ఇట్ట వాన పడి చలి పెడితే ఇది వేరు. అదొక రకం, ఇదొక రకం. ఈ రకాలు నీకు తెలుదులే అబ్బా. నువ్వు ఇంటికి పోదురా, నేను వచ్చారా, నిదానంగా వచ్చారా.
ఓయమ్మ, ఎవరుండారు ఇంటికి పోదురా ఇంటికి పోదురా అని పట్టించినావు?
ఎవరు యాడుండారు?
మళ్ళా ఎందుకు నాకు ఇంటికి పోదురా అంటున్నావు? నువ్వు రావు.
అట్ట కాదు బా, పొద్దుగులుగా పోతే పిల్లలకు బో వండి పెట్టుకోవడమో, ఏదైనా ఇంట్లో పనులు చూసుకోవడమో, బోకులో బొచ్చులో కడుక్కోవడం, ఏదో ఒకటి పనులు ఉంటాయి కదా ఆడేళ్ళకు.
ఉమ్,
అట్టా పోయి పని చూసుకోపో. నేను ఈ ఉండా కదా, నేను ఆ గడ్డి గిడ్డ పిక్కుంటా ఏదో మాటికి ఇంటికి వచ్చా, ఆ గడ్డి ముళ్ళేనో ఏదో ఒకటి నెత్తిన పెట్టుకుని ఇంటికి వచ్చాను.
నీ పని నీవు.
పోదురా ఇంటికి రా.
పా పా ఇంటికి పాను.
ఇంటికి యాడికి పోతాంగా?
ఈ పొద్దు ఏమో తట్టుకోలేకుండా పాను.